BJP సీనియర్ నేత, ప్రముఖ న్యాయవాది Subramanian Swamy కేసు స్వీకరించారంటే అటువైపు వెళ్లే వాళ్ళు ఏ స్థాయి అయినా సరే మూడు చెరువుల నీళ్లు తాగాల్సిందే. Jayalalitha, Sasikala లాంటి వాళ్ళంతా కూడా స్వామి బాధితులేనని చెప్పుకోవచ్చు. అలాగే Subramanian Swamy వేసిన కేసులోనే Congress అగ్రనేతలు Sonia Gandhi, Rahul Gandhi ఇప్పటికీ కోర్టు వెంట చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. తాజాగా తిరుపతి డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక సందర్భంగా జరిగిన హింసపై Subramanian Swamy ఏపీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఆయన పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరిగింది. ఎన్నికపై Status Report ఇవ్వాలని ప్రభుత్వంతో పాటు ఎన్నికల సంఘానికి ఏపీ హైకోర్టు తాజాగా ఆదేశాలు జారీ చేసింది. ఇదే సందర్భంలో పోలీస్ శాఖ కూడా నోటీసులు ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది. డిప్యూటీ మేయర్ ఉప ఎన్నికలో పాల్గొనేందుకు Tirupati M P doctor M Gurumurthy, mayor doctor Sirisha, M L C Sipai Subrahmanyam, అలాగే వైసీపీ కార్పొరేటర్లు ప్రయాణిస్తున్న బస్సుపై గుర్తు తెలియని దుండగులు దాడి చేసినట్లు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఉన్నప్పటికీ ఎవరో తెలియని వ్యక్తులు దాడికి పాల్పడినట్లు కేసు నమోదు చేయడంపై స్వామి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే డిప్యూటీ మేయర్ ఉప ఎన్నికపై ఇచ్చే తీర్పు దేశానికే ఒక చట్టం కావాలని కోరుతూ స్వామి పిటిషన్ వేయడం చర్చనీయాంశమైంది. స్వామి పిటిషన్పై ఏపీ హైకోర్టు సీరియస్ నిర్ణయం తీసుకుంటే మాత్రం పోలీస్ అధికారులు అలాగే ఎన్నికల అధికారులకు ముచ్చెమటలు తప్పవు. అందుకే ఈ కేసుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.